Hello foodies, welcome to my channel Prameela Amgoth. ఈరోజు నేను మేక తలకాయ కర్రీ చేశాను కుక్కర్లో. ఎలా చేయాలో చూపిస్తున్నా చూడండి. ముందుగా మేక తలకాయని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో two tablespoon oil, oil వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక బిర్యానీ ఆకు, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి అన్నిటిని బాగా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకోండి. బాగా మిక్స్ చేసి ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్ మీద. టమాటాలు మొత్తం మగ్గినాక ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. బాగా మిక్స్ చేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తలకాయ పీసెస్ వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. కారం మొత్తం పీసెస్కి పట్టాలి. ఇప్పుడు ఇందులోకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోండి. కొబ్బరి పొడి వేస్తే బాగా టేస్ట్ వస్తుంది. దీన్ని బాగా మిక్స్ చేసి ఇప్పుడు మూత పెట్టేయండి. ఒక ఐదు విజిల్స్ వచ్చాక మూత ఓపెన్ చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోండి. బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మేక తలకాయ కర్రీ రెడీ.